ఎస్సీ బాలుర వసతిగృహం మునిపల్లిని అడిషనల్ కలెక్టర్ గారు శ్రీ చంద్రశేఖర్ గారు సందర్శించి విద్యార్థుల వసతుల గురించి విద్యార్థులకు కొత్తవి 80 పరుపులను జిల్లా అధికారికి చెప్పి సమకూర్చనైనది. అదేవిధంగా వసతి గృహానికి మిషన్ భగీరథ నల్లా కనెక్షన్ ఇప్పించడమైనది. అందుకుగాను అడిషనల్ కలెక్టర్ గారికి మరియు జిల్లా అధికారులకు మరియు మార్కెట్ కమిటీ చైర్మన్ సుధాకర్ రెడ్డి గారికి వసతి గృహ సంక్షేమ అధికారి పి వెంకట్ రెడ్డి మరియు వసతి గృహ విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపినారు.
హాస్టల్లో బెడ్స్ మంచిగా ఉంటాయి, ఫుడ్ మంచిగా ఉంటుంది, అన్నీ మంచిగా ఉంటాయి. ప్రిపరేషన్స్ హాస్టల్ కూడా చాలా బాగుంది. స్టడీ బి మస్తు మంచిగా ఉంటుంది. చదువుకోవడానికి ఫ్రీడమ్ ఉంటుంది, అన్ని ఫ్రీడమ్గా ఉంటాయి. ఇంకా కొత్త బెడ్స్ వచ్చాయి. మన కలెక్టర్ సార్ వచ్చి కూడా చూశాడు, హాస్టల్ ఎంతో మంచిగా ఉందని చెప్పాడు. కొత్త బెడ్స్ కూడా చంద్రశేఖర్ సార్ వద్ద వచ్చినాయి. అన్నీ మంచిగా ఉన్నాయి. బెడ్స్ కూడా మంచిగా ఉన్నాయి, మెత్తగా ఫ్రీడమ్గా ఉంటుంది.
మాకు హాస్టల్లో బాగుంటుంది. కొత్త బెడ్లు వచ్చినాయి. మళ్ళా ఫుడ్ కూడా బాగుంటుంది. స్టడీ కూడా బాగుంటుంది. సండే సండే గేమ్స్ పెట్టిస్తారు. మాకు చంద్రశేఖర్ సార్ వాళ్ళు కూడా వచ్చారు. మా హాస్టల్ చూశారు. బెడ్లు కొంచెం ఖరాబ్ ఉంటే కొత్త బెడ్లు తెప్పించిండు. హాస్టల్ కూడా చాలా బాగుంది, నీట్గా అన్నారు.